శుభోదయం మిత్రులారా, నేను మీ బాలరాజ్ స్వామి. ఈరోజు మనం బెంగళూరు లోపల వెలిసినటువంటి కాడు మల్లికార్జున స్వామి దేవాలయం చాలా పవిత్రమైన దేవాలయం. ఇచ్చట నందీశ్వరుడు పైనుండి గోముఖంలో నుంచి జలం వస్తూ ఉంటుంది. ఆ జలంతో నిత్యం శివునికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పవిత్ర స్థలాన్ని చూడండి, చూసి తరించండి. ఇచ్చట జరుగుతున్నటువంటి జలాభిషేకాన్ని మనము స్వీకరించవచ్చు, తలపైన చల్లుకోవచ్చు, సేవించవచ్చు. ఈ జలాన్ని సేవించడం వలన అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని ఇక్కడ ప్రసిద్ధి. ఈ దేవాలయంలో శివుని దర్శించినచో శివునికే నందీశ్వరుని వల్ల బ్రహ్మహత్య పాతుకం అనే పాపం తొలగిపోయిందంట. ఎందుకంటే బ్రహ్మదేవునికి నాలుగు తలలు ఉంటే మూడు తలలతో శివుని పొగిడేవాడు, ఒక తలతో శివుని దూషించేవాడు. అప్పుడు శివుడు ఆ తలని నరికివేశాడు. అప్పటితో శివునికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. ఎప్పుడైతే గోముఖంలో నుంచి వచ్చే జలంలో మీరు స్నానం చేస్తారో అచ్చట మీ పాపదోషం జరుగుతుందని చెప్పి అప్పటి ప్రాచీన కథల్లో చెప్తారు. అదేవిధంగా ఇక్కడ గోముఖంలో వచ్చే నీరుతోటి శివుడికి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. చూడండి, చూసి తరించండి. మీ బాలరాజ్ స్వామి. ఇటువంటి పుణ్యక్షేత్రాలు ఎక్కడైనా మీరు చూసినా నాకు పంపండి, నేను వెళ్ళి చూస్తాను. నేను చూసినవన్నీ కూడా ప్రజలందరూ చూసేలా వారికి తెలియపరుస్తూ ఉంటాను. నా Insta page, YouTube channel YouTube channel B B R Vaku, Insta page Balaraj Mudiraj. చూడండి, చూసి తరించండి. మీ బాలరాజ్ స్వామి. హర నమో పార్వతీపతియే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. జగజ్జనని మా జగదంబే మాత కీ జై. కాడు మల్లేశ్వర స్వామి కీ జై. త్ర్యంబకేశ్వర భగవాన్ కీ జై. హర నమో పార్వతీపతియే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.